జై శ్రీమన్నారాయణ.
సీతమ్మ ప్రక్కనే నిలబడి ఉంది, చామరము పట్టుకొని రాముడికి సేవ చేస్తుంది. సీతమ్మ ప్రక్కన ఉండటము వల్ల రాముడి అందము ఇంకా బాగా పెరిగి రాముడు ఒక సూర్యుడిలాగా భాసిస్తూ ఉన్నాడు. అట్లాంటి రాముడిని చూశాడు మన సుమంత్రుడు. వవందే వరదం వందీ, ఎంతో వినయంగా సుమంత్రుడు రాముడికి ప్రణామము చేసి, కౌసల్యా సుప్రజారామ, కౌసల్యామాతకు ముద్దు బిడ్డడివైనటువంటి ఓ రామా, బాగున్నావా నాయనా, రాత్రి బాగా నిద్ర పట్టిందా నీకు అని సుమంత్రుడు రాముడిని పలకరించి, రామా, మీ నాన్నగారు దశరథ మహారాజు కైకమ్మతోని అంతఃపురములో ఉన్నాడు, వెంటనే నిన్ను రమ్మంటున్నాడు. రామా, ఆలస్యము చేయకుండా వస్తావా అని సుమంత్రుడు రాముడిని అడగగానే రాముడు ప్రక్కన ఉన్నటువంటి సీతమ్మతోని అంటూ ఉన్నాడు. చాలా సంతోషంగా ఉన్నాడు రాముడు. ఓ సీత, మంత్రయేతే ధ్రువం కించిత్ అభిషేచన సంహితం. నాన్నగారు కైకేయి మాత ఇద్దరూ ఏదో ఆలోచన చేస్తూ ఉన్నట్టున్నారు. ఓ సీత, అది ఖచ్చితంగా నా అభిషేకము గురించే అయి ఉంటుంది. ఓ సీత, కైకేయి మాతకి చాలా సంతోషంగా ఉందేమో నా అభిషేకము చూడాలని. భరతుడు వచ్చేంత వరకు కూడా ఆలస్యము చేయవద్దు, ఎదిరి చూడవద్దు, రామ పట్టాభిషేకం వెంటనే చెయ్యాలి అని కైకమ్మ తొందర పెడుతుందేమో. కైకమ్మకి అంత కుతూహలంగా ఉంటుంది నా పట్టాభిషేకం చూడాలి అని. ఓ సీత, నాన్నగారు కైకేయి మాత నన్ను పిలిపించటమంటేనే ఒక గొప్ప అదృష్టం అనిపిస్తోంది నాకు. ఓ సీత, ధ్రువం అద్య ఏవ మాం రాజా యవ్వరాజ్యే అభిపేక్ష్యతి. ఖచ్చితంగా ఈరోజే నన్ను మా నాన్నగారు యువరాజుగా అభిషేకము చేస్తాడు, అందుకే నన్ను పిలిపిస్తున్నాడు. ఓ సీత, నువ్వేమి కంగారు పడకు, నువ్వు చక్కగా నీ పరిజనులతోని సంతోషంగా ఉండు, ఇదిగో ఇప్పుడే వస్తా అంటూ రాముడు బయలుదేరుతూ ఉంటే సీతమ్మ సరే అని రాముడిని ఆద్వారం అనువవ్రాజ మంగళాని అభిదధ్యుషి.
ఆ చివరి దాకా ప్రధాన ద్వారము దాకా రాముడిని సాగనంపి రాముడిలో ఉండే కళ్యాణ గుణములకి ఆకర్షితురాలైనటువంటి సీతమ్మ, రామా నాయనా నువ్వు భద్రంగా ఉండాలి, నీకు శుభం కలుగుగాక అంటూ సీతమ్మ మనస్సులోనే రాముడికి దృష్టి దోషాన్ని తీసివేసి మంగళాశాసనము చేస్తూ రాముడిని సాగనంపుతోంది. రాముడు బయలుదేరాడు. సీతారాములని మనసులో ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.